ప్రియ దేవుని బిడ్డలారా పడి ఉన్నారని వాటన్నిటి నుంచి విడిపించటానికి ప్రభు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కనుక ప్రేమతోనే ఆయన పిలుస్తున్నాడు. అయ్యో బిడ్డలు ప్రయాసతో ఉన్నారు, ఎంత సంపాదించుకుని ఈ లోకంలో వదిలిపెట్టి వెళ్ళిపోతారు కానీ పరలోక రాజ్యానికి చేరవు గనుక ఇగో వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడుట కంటే ఏసయ్య సంపాది ఏసయ్యను సంపాదించుకుంటే నిత్య రాజ్యము పరలోక రాజ్యము మీకుంటదని యొక్క విశ్వసత్యాన్ని మీ మధ్యలో ప్రకటించడానికి ప్రభు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి సంతోషిస్తున్నాం. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీకు ఏసయ్య ఎవరో తెలియకపోతే మీరు ప్రభును మీ హృదయంలోనికి ఆహ్వానిస్తే ప్రియ దేవుని బిడ్డలారా గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మా జీవితాల్లో మా కుటుంబాల్లో చేసినట్లుగా మీ జీవితాల్లో మీ కుటుంబాల్లోనూ కూడా ప్రభువారు జరిగిస్తూ ఉంటారు. కనుక ఈ మాటలను గ్రహించండి, గమనించండి. యేసయ్య నిజమైన దేవుడు, ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ లేకుండా ప్రియ దేవుని బిడ్డలారా ఈ లోకానికి రాలేదు. ఆయన ప్రేమ లేకుండా మన కొరకు మరణించలేదు. ఆయన ప్రేమమూర్తి కనుక ఆ ప్రేమను వ్యక్తపరచడానికి ఆయన సర్వమానవాళి పాపాల నిమిత్తము మరణించాడు, పునరుద్ధానం లేచాడు. కనుక ఈ మాటలు వింటున్న నీవు ఇగో దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నట్లుగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని ప్రతి వానికి శిక్ష విధించబడును. శిక్ష నుంచి తప్పించడానికి ప్రభు ఈ ప్రేమతో మాట్లాడుతూ మిమ్మల్ని పిలుస్తున్నాడు కనుక ఈ మాటలను అంగీకరించి స్వీకరించి యేసు ప్రభుల వారి సొంత రక్షకునిగా అంగీకరించి సర్వలోకము ప్రియ దేవుని బిడ్డలారా వెంటగా ఎంచుకుని దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసిన పరలోక రాజ్యము కొరకై ఒక ఆలోచన, ప్రణాళిక, ఒక తాత్పర్యము కలిగి యేసయ్య మందిరానికి రావాల్సిందిగా, యేసయ్య మాటలు అంగీకరించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. God bless.
ధన్యమే. కష్టమైన నష్టమైన మనవారే దూరమైన యేసు వార్త జీవితం ధన్యమే. సర్వలోకానికి క్రీస్తు సువార్తను ప్రకటించు. సర్వజనులకు యేసయ్య ప్రేమను చూపించు మా సోదరి. ఈ సువార్త గత కాలములో ప్రకటించిన వారందరూ ప్రభు కోసమే తన ప్రాణాలని ఈ సువార్తను గత కాలములో ప్రకటించిన వారందరూ ప్రభు కోసమే తన ప్రాణాలనే అర్పించిన వారు. ప్రభువు ప్రేమ తెలుసుకో, ప్రభుని మనసులో ఉంచుకో, ప్రభుని ప్రేమ తెలుసుకో, ప్రభుని మనసులో ఉంచుకో. సర్వలోకానికి క్రీస్తు సువార్తను ప్రకటించు మా సోదరా. సర్వజనులకు యేసయ్య ప్రేమను ప్రకటించు మా సోదరి. దగ్గరైనా దూరమైన.
మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరచడం నీ కోట్ల స్తుతులు స్తోత్రాలు తండ్రి. నేను నమ్మిన పెట్టిన తల్లిల అంత తండ్రుల ప్రేమతో ముద్దు వచ్చే వరకు సంకన ఎత్తుకుని కాచి కాపాడి భద్రపరచనన్న గొప్ప దేవుడు తండ్రి. గ్రామాన్ని దీవించి, గ్రామ ప్రజలు దీవించి, మాకు ఇచ్చిన రక్షణ భాగ్యం మా ఇరు పొరుగులకు ఇచ్చేటట్లు సహాయం చేయి తండ్రి. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాను. నీ నామను మహిమార్థంగా వాడుకో ప్రభా. ఎక్కడైతే ప్రభా ఈ గ్రామంలో కలపత్రికలు ఇస్తుండగా ప్రభా తీసుకుని చదువుకుని మాకు ఇచ్చిన రక్షణ బొమ్మ ఇరు పొరుగులు కూడా ఇచ్చేటట్లు సహాయం చేయమని, ఈ గ్రామం అంతా గొప్ప వెలుగుతో నింపమని అడుగుతున్నాను తండ్రి. చీకటిమయంగా ఉన్నాడు వెలుగుమయంగా చేస్తావు నాకు ఇస్తున్నాను. నీ నామాన్ని మహిమార్థంగా వాడుకో తండ్రి. కూడొచ్చి బిడ్డలందరినీ దీవించి ఆశ్రయించిన మా సువార్త ఇంకా అతి వేగంగా ఉపయోగపడేటట్లు చేయండి. ఇక ప్రభా యహం ద్వారా, ప్రభా యహం గారు అయ్యగారి ద్వారా ప్రభా ఈ గ్రామంలో సువార్త చేస్తుండగా ఎక్కడెక్కడ చేస్తున్నాం సువార్త అభివృద్ధి పొందేటట్లు చేయమని, నీ నామాన్ని మహిమార్థంగా వాడుకోమని ఏ పరిశుద్ధ నామములో వేస్తున్నాం తండ్రి, ఆమేన్.